Hi friends, welcome to N C local news. ఈరోజు మేము భీమిలి బీచ్ లో ఉన్నాం. ఈ భీమిలి బీచ్ లో పడవలో వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తాం. పడవలో వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే వాళ్ళు నాలుగు కిలోమీటర్ల సముద్రంలోకి తీసుకెళ్తారంట. కానీ ఎన్సీ లోకల్ న్యూస్ మన సబ్స్క్రైబర్లు అందరి కోసం ఈ సాహసం చేయబోతున్నాం. లోపల చాలా భయం వేస్తుంది. నాలుగు సముద్రం లోపలికి, భీమిలి సముద్రంలోకి వెళ్తున్నాం. చూద్దాం, మళ్ళీ ఉంటే వస్తా ఎన్సీ లోకల్ న్యూస్. మొదటిసారి బోట్ ఎక్కాం, సముద్రంలోకి వెళ్తున్నాం. ఒకసారి చూడొచ్చు, భీమిలి బీచ్ లో ఉన్నాం అనమాట. ఈ భీమిలి బీచ్ లో మీకు ఎన్సీ లోకల్ న్యూస్ మొదటి బీచ్ వీడియోతో పాటు బీచ్ లోకి మీకోసం సాహసం చేస్తూ లోపలికి వెళ్తున్నాం. నిజంగా అయితే నాకైతే గుండె దడదడ అంటుంది. వెళ్ళాలా వద్దని మా పడవలో ఉండే అందరూ భయపడుతున్నారు. ఒకసారి చూద్దాం ఎలా ఎంత లోపల తీసుకెళ్తారో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాతో పాటు ఈ పడవలో ఇంకొక ఆరు ఏడు మంది ఎక్కారనమాట. అన్నా, మొదటిసారి ఎక్కడమా?
మొదటిసారి.
ఎట్లుంది ఇప్పుడు లోపలికి వెళ్తా అంటే?
చాలా బాగుంది.
చాలా థ్రిల్లింగ్ గా ఉంది.
భయం ఎలా?
ఆ?
భయం కాలేదా?
ఏం భయం ఏం లేదు, సంతోషించి.
లోపల వీనే తెలుస్తుంది,
లోపలికి పోయినాక ఊపు వస్తే అప్పుడు తెలుస్తుంది.
ఉండేది లేదే.
ఈవిడేమో హ్యాపీగా ఎక్కేసినాము. అవంటే బాగుండు, స్టీమ్ పెద్దది.
లైఫ్ జాకెట్ ఏదైనా ఉంటే ఇంకా.
వెళ్ళే బీచ్ అనమాట. బీచ్ వెళ్తే చూడండి, మా జమీర్ కూడా భయపడుతున్నాడు. మా మాలిక్ బ్రోతో పాటు.
వామ్మో, వస్తే మళ్ళా కలుస్తా, నలుగురు వచ్చి తిరిగి వస్తే.
ఏ ఊరు నుండి వచ్చినారన్నా? ఎలా ఉంది ఇప్పుడు బోట్లో వెళ్తాంటే?
వాడు మా పిల్లడు చూడు, చెప్పు.
చూస్తున్నారు కదా, సముద్రం లోపలికి బయలుదేరుతున్నాం. మరి కొద్ది నిమిషాల్లో వెళ్తున్నాం. చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఎప్పుడు వెళ్ళలేదన్నమాట సముద్రంలోకి,
వచ్చినారండి.
అవును, పడిపోతుంది.
మొదటిసారి. నిజంగా భయం అంటే భయం వేస్తుంది.
ఆ, మీరు ఎక్కడి నుంచి?
కదిరి
కదిరి, మా పెనుగొండ.
పెనుగొండనా? అంత పెనుగొండలము కదిరి వాళ్ళమే ఉంటాం దీంట్లో. ఈ పడవలో మాత్రం చూడొచ్చు. అన్న ఇప్పుడు చెప్తున్నాడు పెనుగొండ అని.
హాయ్.
అక్కోళ్ళకి ఒకసారి ఏం చెప్తానా? సముద్రంలోకి వెళ్తాను, అక్కోళ్ళకి ఏం చెప్తా?
చాలా బాగుంది, చాలా హ్యాపీనెస్ గా మేము ఫీల్ అవుతున్నాము. ఆ?
భయం వేస్తుంది.
అవకాశం.
చూడొచ్చు, సముద్రంలోకి వెళ్తున్నాం, వెళ్ళిపోతున్నాం. మా బోటు డ్రైవర్ ఏడా చూడండి ఎలా తీసుకెళ్తున్నాడు లోపలికి చూడండి. మా బోట్ డ్రైవర్ అన్నమాట. ఆ డ్రైవర్ లోనే ఉన్నాం మేమందరము. ఇక్కడ బోట్ నడుపుతున్న ఇంకొక డ్రైవర్ కూడా మా ముందర నిలబెట్టాం చూడండి. వెనకల వెనకల అదో నడుపుతున్నాడు చూడండి. సముద్రం అంటే ఏంటి, అలలేంటి? మొట్టమొదటిసారిగా సముద్రంలోకి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఉంటే ఎన్సీ లోకల్ మీ ముందరికి వస్తాడు. భయం వేస్తుంది, అలలతో భయం వేస్తుంది. ఎన్సీ లోకల్ న్యూస్ మళ్ళీ ఉండాలా?
స్వామి ఇక్కడ చూడండి. స్వామి ఇక్కడ చూడండి. మా అన్న వెళ్ళిను మా మీకోసం సాహసం చేశాను బ్రో. మన సబ్స్క్రైబర్లు అందరూ ఈసారి లైక్ చేయాలా ఇలాంటి వీడియో ఫస్ట్ టైం మన NCU local news మీ అందరి కోసం మళ్ళీ సుమారుగా నాలుగైదు కిలోమీటర్లు ఎత్తుకొని మీరు చూస్తుండొచ్చు బ్యాక్ సైడ్. నాకైతే గుడ్డల్లో దడ దడ బుడబుడ. మా చూడండి ఫ్రెండ్స్, భీమిలి బీచ్ అన్నమాట. ఈ భీమిలి బీచ్ లో బోటు ప్రయాణం చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా బోటు ప్రయాణం. ఈ బోట్ లో ప్రయాణిస్తూ వెళ్తున్నాం. చాలా అంటే చాలా లోతుకి వెళ్ళిపోయాం. చూడొచ్చు ఎంత లోతు వెళ్ళామన్నమాట. డ్రైవర్ ఎక్కడున్నాడు కనపడలేదు మాకు. చూపిస్తాను, అందరినీ చూపిస్తాను ఒకేసారి. ఎంతమంది ఉన్నాము ఈ బోట్లో? అందరం ఉంటే మళ్ళీ కలుస్తాం ఒడ్డుకు వస్తే. చాలా అంటే చాలా ఇదైతే అలలు అయితే పైకి కిందికి పైకి కిందికి అట్లాడిస్తుంది. N C local news friends subscribers ఎలా ఉంది ఫ్రెండ్స్? ఫస్ట్ టైం మనం సముద్రం వీడియో మన NCU local news చూపించబోతుంది. మా మోటార్ ఆఫ్ అయిపోయింది అన్నా, ఏమైందన్నా? మోటార్ ఆఫ్ అయిపోయింది. మోటార్ ఆఫ్ చేయితాడు ఇక్కడ. చూడొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత లోపల ఉన్నాం అనమాట. ఇప్పుడు అంతా మొత్తం టోటల్ సముద్రమే అనమాట. ఇప్పుడు భీమిలి అక్కడ ఉండేది భీమిలి, అక్కడ కనిపిస్తున్నది భీమిలి, భీమిలి పట్టణం అనమాట. టోటల్లీ అంతా సముద్రం, సముద్రం మధ్యలో ఐదు కిలోమీటర్లు వచ్చేసామన్నమాట. అలలు అయితే పైకి కిందికి ఆడిస్తున్నాయి. మాకైతే లైఫ్ జాకెట్లు అయితే లేవు, సాహసం చేసేసాం. చూడండి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
మాకు మళ్ళీ వాట్సాప్ పెట్ట పని.
ఒగోరు ఒగోరు దిగేస్తున్నాం. పడవ అయితే పడవ అయితే రెడీగా ఉంది. ఎప్పుడెప్పుడు దిగేద్దామని ఉన్నాం మేమైతే.
మా బోటు ప్రయాణం చాలా అంటే చాలా డేంజర్
సేఫ్ గా రీచ్ అయిపోయాం. అయిపోయింది అయిపోయింది. Bye bye.
ఎట్లా అనిపించిందిరా?
చాలా బాగుంది.
బాగుందా?
బాయ్. ఫస్ట్ కొంచెం భయం వేసింది, మళ్ళీ బాగుంది లోపల.
అక్క ఈ వీడియో చూస్తే ఏమంటుందా? ఎందుకు వీనా స్వామి అంటుందా?
ఏంటికి పోయినా అంటే ఖచ్చితంగా చాలా.
అంటుందా? ఓకే అన్నా, బాయ్ అన్నా.
ఓకే బాయ్, Thanks.
ఇదండి మనం ఇప్పటిదాకా చూసాం. చాలా అంటే చాలా రిస్కీ తీసుకున్నాం. ఎలా అంటే లైఫ్ జాకెట్లు కూడా లేవు, వెళ్ళకూడదు. కానీ మన సబ్స్క్రైబర్లందరి కోసం ఒకసారైనా మన NCU local news ఛానల్కి సముద్రం ఏంటి, ఆ లోపల ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు చేపల వేటకు వెళ్ళినప్పుడు ఈ చేప మత్స్యకారులు ఏ విధంగా కష్టపడతారు అనేది నిజంగా అంటే మత్స్యకారులు అంత లోపలికి వెళ్ళిపోతారు కదా, చాలా అంటే చాలా భయం వేసే సముద్రం లోపలికి ఏది లైఫ్ జాకెట్ లేకపోవడం వెళ్ళడం అనేది చాలా డేంజర్. నిజంగా వాళ్ళ కష్టం అయితే మర్చిపోలేనిది. ఇదండి మన NCU local news పడవ ప్రయాణం.
ఈ ఆరు వందలు తెచ్చారు.
ఇవండి సముద్ర చేపలు.